People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాగల 3 రోజుల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు, ఏపీ వాతావరణ శాఖ హెచ్చరిక. పాలస్తీనాకు అనుకూలంగా భారత్ ఓటు. లేబర్ ఛార్జీలపై 18% జీఎస్టీ, చిన్న పరిశ్రమలకు శరాఘాతంగా కొత్త పన్ను విధానం. మోదీ హయాంలో 6.25 లక్షల కంపెనీల మూత. మణిపూర్కు చేరుకున్న ప్రధాని మోదీ, 2 ఏళ్ల తర్వాత తొలిసారి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో పశ్చిమ మధ్య ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరంలో ఇది కేంద్రీకృతమైంది. 48 గంటల్లో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాగల 3 రోజుల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ వెల్లడించారు. మిగతా జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. రాగల 24 గంటల్లో అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా వరకు విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అల్పపీడన ప్రభావంతో తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొన్నారు. కాగా భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. 2 రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పాలస్తీనా ఏర్పాటు కోసం ఐక్యరాజ్యసమితిలో పెట్టిన తీర్మానానికి భారత్ మద్దతు పలికింది. ఇజ్రాయెల్, పాలస్తీనా మధ్య శాంతియుత పరిష్కారం, రెండు దేశాల పరిష్కార మార్గం అమలుపై న్యూయార్క్ డిక్లరేషన్ను ఆమోదించే తీర్మానానికి భారత్ అనుకూలంగా ఓటు వేసింది. ఫ్రాన్స్ ప్రవేశపెట్టిన ఈ తీర్మానానికి అనూహ్యంగా 142 దేశాల మద్దతు లభించింది. అన్ని గల్ఫ్ దేశాలు వీటికి అనుకూలంగా ఓటు వేయగా Israel, US, Argentina, Hungary, Norway, Papua New Guinea, Tonga లాంటి దేశాలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. కాగా గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడిని 193 సభ్యుల జనరల్ అసెంబ్లీ ఈ సందర్భంగా ఖండించింది.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీ 2.0 పేరిట తాజాగా తీసుకొచ్చిన సవరణలు కార్మికులకు శరాఘాతంగా మారాయి. లేబర్ ఛార్జీలపై ప్రస్తుతం ఉన్న 12% జీఎస్టీని 18 శాతానికి పెంచడంతో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు గడ్డు పరిస్థితి దాపురించింది. 22వ తేదీ నుంచి కొత్త పన్ను విధానం అమల్లోకి వస్తే ఇక తాము కంపెనీలను మూసేసుకోవాల్సిందేనని ఎంఎస్ఎంఈ ప్రతినిధులు చెబుతున్నారు. పన్ను పెంపుపై కేంద్రం పునరాలోచించాలని డిమాండ్ చేస్తున్నారు. విదేశీ దిగుమతులను తగ్గించుకోవాలని, దీనికోసం స్వదేశంలోని చిన్న పరిశ్రమలను ప్రోత్సహించాలని ప్రసంగాల్లో ఊదరగొట్టే ప్రధాని మోదీ విధానపర నిర్ణయాల్లో మాత్రం పన్నుల మోతతో చిరు పరిశ్రమలను చిన్నచూపు చూస్తున్నారన్న విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే మేక్ ఇన్ ఇండియాకు తూట్లు పొడిచిన మోదీ ప్రభుత్వం చిరు పరిశ్రమలకు ప్రోత్సాహకాలను కూడా ఎత్తేసింది. దీంతో గడిచిన 11 ఏళ్లలో 6.25 లక్షల కంపెనీలకు తాళం పడ్డట్టు నివేదికలు చెబుతున్నాయి. లేబర్ ఛార్జీలపై జీఎస్టీ పెంపుతో ఇప్పుడు మరిన్ని కంపెనీలు మూతపడొచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈశాన్య రాష్ట్రం మణిపూర్ చేరుకున్నారు. శనివారం ఉదయం మిజోరాం పర్యటనకు వెళ్లిన ప్రధాని అక్కడి నుంచి ఇవాళ మధ్యాహ్నం మణిపూర్ వెళ్లారు. రాజధాని ఇంఫాల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. 2023లో ఈశాన్య రాష్ట్రంలో హింసాత్మక ఘటనల తర్వాత మోదీ ఇక్కడ పర్యటించడం ఇదే తొలిసారి. ఈ సందర్భంగా ప్రధానికి గవర్నర్ అజయ్ కుమార్ భల్లా, రాష్ట్ర చీఫ్ సెక్రటరీ పునీత్ కుమార్ గోయల్ స్వాగతం పలికారు. ఇంఫాల్ నుంచి ప్రధాని చురాచాంద్పూర్ వెళ్లనున్నారు. అక్కడ సుమారు 7,300 కోట్ల విలువైన పలు ప్రాజెక్టులను ప్రారంభించి శంకుస్థాపన చేయనున్నారు. Manipur urban roads, drainage, asset management project కోసం 3,600 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. 2,500 ఖర్చుతో 5 జాతీయ రహదారులు నిర్మించనున్నారు. మణిపూర్ ఇన్ఫోటెక్ డెవలప్మెంట్ ప్రాజెక్టు 9 ప్రదేశాల్లో వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ నిర్మాణం కోసం పనులు ప్రారంభించనున్నారు. ఇంఫాల్లో సుమారు 1,200 కోట్ల రూపాయల ఖర్చుతో చేపట్టనున్న అభివృద్ధి ప్రాజెక్టులను ఆవిష్కరించనున్నారు. కాగా కుకీ, మైతీ వర్గాల మధ్య జాతి ఘర్షణలు తలెత్తిన విషయం తెలిసిందే. మే 2023లో ప్రారంభమైన ఈ హింసలో దాదాపు 260 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గాయపడ్డారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఈ ఘర్షణల తర్వాత ఈశాన్య రాష్ట్రంలో ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి. ఈ నేపథ్యంలో మోదీ పర్యటన దృష్ట్యా మణిపూర్ ప్రభుత్వము భద్రత కట్టుదిట్టం చేసింది. మరోవైపు ప్రధానికి welcome చెబుతూ ఇంఫాల్లో పోస్టర్లను ఏర్పాటు చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.